శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు narada అన్న మాటలు. narada, దానధర్మములు కానీ యజ్ఞయాగాదులు కానీ ఎవ్వరు ఏ సత్కార్యక్రమములు చేసినా ఆచరించిన వెంటనే dakshina ఇవ్వాలి. తక్షణం ఫలితం లభిస్తుంది అని వేదం చెబుతోంది. అజ్ఞానం వల్ల కానీ ఆటంకం వల్ల కానీ బ్రాహ్మణులకు dakshina ఇవ్వడంలో ఆలస్యమైతే అది పెరుగుతూ ఉంటుంది. ముహూర్తం సేపు ఆలస్యమైతే 2 రెట్లు, ఒక రాత్రి గడిస్తే 3 కోట్ల రెట్లు, 3 రాత్రులు గడిస్తే శతకోటి రెట్లు, 7 రాత్రులు గడిస్తే దానికి 2 రెట్లు, నెల గడిస్తే దానికి 1,00,000 రెట్లు, సంవత్సరం ఆలస్యమైతే దానికి 3 కోట్ల రెట్లు అధికంగా dakshina చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ఇవ్వకపోతే ఆ సత్కార్యక్రమం చేసిన ఫలితం ఉండదు. బ్రాహ్మణుల సొమ్మును అపహరించిన పాపం చుట్టుకుంటుంది. ఇంక జీవితంలో ఏ సత్కర్మకు అతడు అర్హుడు కాదు. దరిద్రుడు, వ్యాధిగ్రస్తుడు అవుతాడు. లక్ష్మీదేవి దారుణంగా శపించి అతడి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. పితృదేవతలు శ్రాద్ధ తర్పణాలను ముట్టుకోరు. దేవతలు అతడి పూజను స్వీకరించరు. అగ్నిదేవుడు అతడు వేల్చిన ఆహుతులను అంటుకోడు. బ్రాహ్మణుడు అడిగినా dakshina ఇవ్వని యజమాని కుంభీపాక నరకానికి వెళ్తాడు. 1,00,000 సంవత్సరాలు యమదూతల చేతిలో నానా శిక్షలు అనుభవిస్తాడు. తరువాత దరిద్రుడిగా, వ్యాధిగ్రస్తుడిగా జన్మిస్తాడు. అతడి వంశంలో అటూ ఇటూ 7 తరాల పాటు ఆ శాపం అంటుకుంటుంది అని dakshina గురించి narada maharshiకి శ్రీ మహావిష్ణువు చెప్తాడు.